Welcome to T V four Telugu news. Sangareddy జిల్లా నారాయణఖేడ్ తహసీల్ మైదానంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో Zaheerabad M P Suresh Kumar Shetkar, M L A doctor Sanjeev Reddy హాజరై విద్యార్థుల పరేడ్లో గౌరవ వందనం స్వీకరించారు. జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా రెవెన్యూ, వైద్య విభాగం, police, fire, forest, Panchayati Raj, irrigation, R W S తదితర శాఖల ఉత్తమ ఉద్యోగులకు అవార్డుల ప్రదాన ఉత్సవం జరిగింది. అంతకుముందు వివిధ ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో విద్యార్థులు చేసిన ప్రదర్శనలు ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నాయి. సంబరాల్లో భాగంగా నిర్వహించిన క్విజ్, వ్యాసరచన, ఉపన్యాస పోటీలలో విజేతలకు బహుమతులు పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఆర్డీఓ అశోక్ చక్రవర్తి, డీఎస్పీ వెంకటరెడ్డి, తహసీల్దార్ భాస్కర్, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
जरा थोड़ा सीनू भाई, जरा थोड़ा और जरा पीछे पीछे जरा। हाँ मारिफ साहब क्लास ले रहे तुम, मैं उधर ही देख रहा हूँ। अनुज को बाबू। जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाये तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे। बोलो भारत माता की, महात्मा गांधी की, बाबा साहेब अंबेडकर की।
सर सर नहीं नहीं नहीं, जरा थोड़ा सीनू भाई जरा थोड़ा और जरा पीछे पीछे जरा। हाँ
మొత్తం అడ్డమైంది.
मालिक साहब क्लास ले रहे तुम, मैं उधर ही देख रहा हूँ। अनुज को बाबू। जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा, तव शुभ नामे जागे तव शुभ आशीष मागे, गाये तव जय गाथा, जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे।
बोलो स्वतंत्र भारत की
जय। बोलो भारत माता की जय,
स्वतंत्र भारत माता की
महात्मा गांधी की जय, बाबा साहेब अंबेडकर की
जय।
సార్ నువ్వు వచ్చేసి sir.
Guard guard national salute सलामी छस एक दो तीन एक दो तीन एक।
Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा तव शुभ नामे जागे तव शुभ आशीष मागे गाये तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
गार्ड कंधे चस एक दो तीन एक। गार्ड बाजू चस एक दो तीन एक दो तीन एक। गार्ड विश्राम एक।
बोलो भारत माता की।
తర్వాత బ్రిలియంట్.
చాలు బేటా. Fast fast.
గౌరవ పెద్దలు గౌరవ వందనాన్ని డెబ్బై ఆరో గణతంత్ర సందర్భంగా స్వీకరించడం జరుగుతున్నది. తదుపరి పాఠశాల పేరు పిలవాల్సిందిగా పీటీ గారిని కోరుతున్నాను.
స్కూల్ స్కూల్ ముందుకు పోండి, ముందుకు వెళ్ళండి ఫస్ట్, ముందుకు పోయి చేయండి అక్కడ ముందు, ముందుకు పోయి చేయండి అక్కడ వెళ్ళి బేటా. Speed speed.
Next school.
చేసి వారిని వేదికపైకి వచ్చి పెద్దల చేతుల మీదుగా అవార్డు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. ఓకే మారుతి గారు, మీరు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. ఓకే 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 చేసి వారిని వేదికపైకి వచ్చి పెద్దల చేతుల మీదుగా అవార్డు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. ఓకే మారుతి గారు, మీరు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. Okay okay okay. ఆ తదుపరి జి శ్రీనివాసరెడ్డి గారు, సిఐ నారాయణఖేడ్ గారిని పెద్దల చేతుల మీదుగా అవార్డు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము. జి శ్రీనివాసరెడ్డి గారు, వీరు మన నారాయణఖేడ్ సర్కిల్లో సిఐగా విధులు నిర్వర్తిస్తున్నారు. వారిని పెద్దల చేతుల మీదుగా అవార్డు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత బి వెంకటేశం గారు, వీరు ఎస్ఐగా కల్హేర్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్నారు. వారిని పెద్దల చేతుల మీదుగా అవార్డు స్వీకరించాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం. బి వెంకటేశం గారు, వీరు కల్హేర్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ.
వాడుకునాలి అని అమ్మాయి భావాన్ని కూడా ఎట్లా ఉపయోగించమని చెప్పడం అంటే ప్రతి ప్రదర్శనలో ఒక మంచి సందేశము ఈరోజు వాడుకునాలి అని అమ్మాయి భావాన్ని కూడా ఎట్లా ఉపయోగించమని చెప్పడం అంటే ప్రతి ప్రదర్శనలో ఒక మంచి సందేశము ఈరోజు.
ఉపాధ్యాయులకు నేను పదే పదే కోరుతా ఉంటా, ఇంకా మన నారాయణఖేడ్ నియోజకవర్గాన్ని విద్యాపరంగా అభివృద్ధి చేసి విద్యార్థులకు మంచి బోధన ఇచ్చి మంచి ట్రైనింగ్ ఇస్తే వారు అత్యున్నత శిఖరాలకు ఎదిగి ఇంకా ముందు ముందు పోవాలి, వారి కుటుంబాలు పోషించుకోవాలి, మన రాష్ట్రానికి దేశానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మీరందరూ కృషి చేయాలని చెప్పి చెప్తూ ముగిస్తా ఉన్నాను. జై ఉపాధ్యాయులకు నేను పదే పదే కోరుతా ఉంటా, ఇంకా మన నారాయణఖేడ్ నియోజకవర్గాన్ని విద్యాపరంగా అభివృద్ధి చేసి విద్యార్థులకు మంచి బోధన ఇచ్చి మంచి ట్రైనింగ్ ఇస్తే వారు అత్యున్నత శిఖరాలకు ఎదిగి ఇంకా ముందు ముందు పోవాలి, వారి కుటుంబాలు పోషించుకోవాలి, మన రాష్ట్రానికి దేశానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మీరందరూ కృషి చేయాలని చెప్పి చెప్తూ ముగిస్తా ఉన్నాను. జై.
మరి మా చాలా బాగా బాగా మా అమ్మాయిలు పక్కన ఏమమ్మా నీ పేరేంది? మా మధుసరు చాలా బాగా యాక్ట్ చేసింది, బాగా చేసినారమ్మా మీరందరూ, చాలా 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 బాగా చేసినారు. ప్రత్యేకంగా మీకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మా నారాయణఖేడ్ ప్రాంతం ఇప్పుడే మన శాసనసభ్యులు గారు చెప్పినట్లు అన్ని రంగాల్లో దూసుకుపోతా ఉన్నది. మరి మొన్ననే మేము చూసినాం.
కొందరు అందరూ టీచర్లు సెలెక్ట్ కావడం జరిగింది. వందల సెలెక్ట్ మరి మా చాలా బాగా బాగా మా అమ్మాయిలు పక్కన ఏమమ్మా నీ పేరేంది? మా మధుసరు చాలా బాగా యాక్టింగ్ బాగా చేసినారమ్మా మీరందరూ, చాలా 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 బాగా చేసినారు. ప్రత్యేకంగా మీకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మా నారాయణఖేడ్ ప్రాంతం ఇప్పుడే మన శాసనసభ్యులు గారు చెప్పినట్లు అన్ని రంగాల్లో దూసుకుపోతా ఉన్నది. మరి మొన్ననే మీరు చూసినారు, కొందరు అందరూ టీచర్లు సెలెక్ట్ కావడం జరిగింది. వందల సెలెక్ట్ కావడం. ఏ జెండాకే ఖాస్ అహ్మత్ है, జెండా యొక్క ప్రాముఖ్యత ఉన్నది. ఎందుకంటే మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో మొదటి జాతీయ జెండా ఎగరేసిందంటే ఆనాడు కీర్తిశేషులు శివరావు షెట్కర్ గారు, దాంతోపాటు నరసింహరావు మాస్టర్ గారు అని. అప్పుడు తిరంగా జెండా ఎగరేస్తేనే పెద్ద నేరం. మరి అటువంటి పరిస్థితిలో వారు ధైర్యం చేసి మరి ఇక్కడ తిరంగా జెండా ఎగరేయడం వలన వారికి ఔరంగాబాద్ జైల్లో మరి శిక్ష విధించడం జరిగింది. అంటే దీంతో ప్రాముఖ్యత ఉంది. ఆనాడు మరి స్వతంత్ర సమరయోధుల్లో వారు చేసిన త్యాగాలకు మరి ఈరోజు ఇక్కడ చరిత్ర రూపంలో కూడా భావి తరాలు చదవాలని కూడా మరి వచ్చిన చరిత్ర రాయడం జరిగింది. దాంతో రేపటి భవిష్యత్తు పిల్లలు కూడా ఏంది అనేది మరి జెండా కాదు ఇది, దీని వెంబడి త్యాగం ఉంది, పోరాటం ఉంది. మరి వారు వారు చేసిన స్వతంత్ర సమరయులు చేసిన పోరాటమే ఈరోజు మనం స్వతంత్రంగా ఈరోజు జీవిస్తున్నాం. ఈ గణతంత్ర దినోత్సవం అంటే గణతంత్ర దినోత్సవం అంటే కాన్స్టిట్యూషనల్ డే. ఈరోజు మన చట్టం అమల్లో వచ్చింది. అమలు వచ్చినట్టు ఒక సెక్యులర్ దేశంగా భారతదేశం అన్ని మతాలకు అన్ని కులాలకు సమాన ప్రాతినిధ్యం ఇచ్చే రోజు ఇది. అందుకే ఈరోజు కూడా మా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆధ్వర్యంలో ఏదైతే రాజ్యాంగం మనం నిర్మించుకున్నామో దాన్ని కాపాడుకునే బాధ్యత మన అందరిపైన ఉంది ఇది. ఎందుకంటే ప్రపంచంలోనే పెద్ద democracy country, biggest democracy country అంటే మన భారతదేశం. మరి దీనికి ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు చూస్తూ ఉన్నారు పార్లమెంట్లో మరి ఎన్నో విధాలుగా మా నాయకులు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు కానీ మిగతా పార్లమెంట్ సభ్యులు మరి మొన్న పార్లమెంట్లో మోదీ గారు కూడా ఏమన్నారు, ఏమేమో అంబేద్కర్ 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 ఆయన తప్ప మీకు వేరే భజన లేదా అన్నారు.
కానీ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం వల్లనే ఈరోజు మనం డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఆరు సంవత్సరాలు దాటి మన భారతదేశం ప్రశాంతంతో అభివృద్ధి జరుగుతూ ఉంది. దానికి రక్షించే బాధ్యత మన అందరిది. ఎందుకంటే రేపు అంబేద్కర్ గ్రామంలో, ఏదో ఇండోర్ దగ్గర అంబేద్కర్ గ్రామం ఉంది, కాంగ్రెస్ పార్టీ తరఫున ధర్నా చేస్తున్నాం మేమంతా. నేను కూడా అట్లా పాల్గొనబోతున్నా రేపు. అంటే ఏదైతే రాజ్యాంగానికి మతపరమైన రంగు పూయాలని ఏదో ప్రయత్నం చేస్తూ ఉన్నారు బీజేపీ పార్టీ, అది మంచిది కాదు దేశానికి. దానికి మేము కాంగ్రెస్ పార్టీ ఒక సెక్యులర్ పార్టీగా అన్ని విధాలుగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ఈరోజు ఈరోజు ఎందుకంటే ఆ రాజ్యాంగంతోనే ఇప్పుడు రిపబ్లికన్ డే అంటే ఏంది, మనం మనమంతా రాజ్యాంగం నిర్మించుకొని అమలు చేసుకున్న రోజు ఇది. మనం దాన్ని కాపాడుకున్న బాధ్యత కూడా మన అందరిది, ప్రత్యేకంగా మా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ వాదులది, మన అందరిదని కూడా మీకు మీకు విజ్ఞప్తి చేసుకుంటూ భవిష్యత్తులో కూడా ఇలాగే మనమందరం కూడా అన్నదమ్ముల్లాగా అన్ని మతాలు కులాలు అన్నదమ్ములుగా భారత రాజ్యాంగంలో మనకి ఇచ్చిన హక్కును మనము కాపాడుకుంటూ ముందుకు పోవాలని చెప్తూ మీకు అందరికీ ధన్యవాదాలు. రిపబ్లికన్ శుభాకాంక్షలు.